గంపా నాగేశ్వరరావు నేతృత్వంలో మెగా ఇంపాక్ట్ కార్యక్రమం తిరుపతి మహతి కళాక్షేత్రంలో ప్రారంభమైంది. డాలర్స్ గ్రూప్ అధినేత దివాకర్ రెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం తిరుపతి మహతి కళాక్షేత్రంలో వేడుకగా ప్రారంభమైంది. మొదటి రోజు గంపా నాగేశ్వరరావు వ్యక్తిగత వికాసం ప్రసంగం విద్యార్థులను, ప్రేక్షకులను అలరింపజేసింది. రేపు బుధవారం వివి లక్ష్మీనారాయణ, కేవి ప్రదీప్, శ్రీపదం తదితర వ్యక్తులు ప్రసంగిస్తారని డాలర్స్ గ్రూప్ అధినేత దివాకర్ రెడ్డి తెలిపారు.
రెండో మాట చెప్పండి, నాకు కాస్త డిఫరెంట్గా చెప్తాను. నేను ఎలా చెప్పానో అలా చెప్పాలి. నా టైం
అలాగే ఈ గ్రాటిట్యూడ్ని మన తిరుపతి మొత్తం స్ప్రెడ్ చేయండి.
రైట్ వింగ్ మొత్తం extraordinary. I love it. ఈ రకంగా super, I like that, I like that, I like that. అన్నం పెట్టే రైతన్న అతను లేకుంటే నేను అడుగుతాను, నాకు చెప్పండి, ఎంతమంది ఆర్మీలో జాయిన్ కావాలనుకుంటున్నారు? ఆర్మీ
మీరు వచ్చారు, ఎస్ are not? Okay, మనము సక్సెస్ఫుల్గా ముందు ఇన్హేల్ అండ్ ఎక్సేల్.
వదిలిపెట్టండి నాన్న. They save the life. If you use yourself, you
Okay, ఇప్పుడు మీకు ఎలా ఫీల్ అనిపిస్తుంది? ఎలా అనిపిస్తుంది? సూపర్.
ఆ మాట నేను వాడితే ఇలా
చేసేటప్పుడు గ్రాటిట్యూడ్ తీసుకోండి. Is a love.
ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి, ఇలా కొట్టండి. నాతో పాటు చెప్పండి, నా టైం నేను.
Heart.
ఈరోజు మన తిరుపతి జిల్లా, చిత్తూరు ఉమ్మడి జిల్లా యువత అందరినీ కూడా ఇక్కడ ఇక్కడ రావడం జరిగింది. కొన్ని వేల మంది యువత ఆడిటోరియంలో ఈరోజు పార్టిసిపేట్ చేయటం, దీనికి తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశమే కాకుండా ప్రపంచంలో ఉండే తెలుగు వారందరూ కూడా బాగుండాలని కోరుకొని ప్రపంచంలోని తెలుగు వారందరూ కూడా బాగా డెవలప్ అవ్వాలని చెప్పేసి నేను కోరుకున్నటువంటి ఈ మెగా ఇంపాక్ట్ ఫౌండేషన్ అనేటువంటి గంపా నాగేశ్వర గారు వాళ్ళ టీం మేధావులందరూ కూడా తీసుకొని వచ్చి సార్ గారు ఈరోజు ఇక్కడ ఇంతమంది పిల్లలకి ఇక్కడ వాళ్ళకి చైతన్యం కోసం ఇక్కడ చేయడం చాలా సంతోషం. దీనికి ఎప్పుడు మీకు అందరూ తెలిసిన విషయమే, డాలర్స్ గ్రూప్ అంటే తిరుపతిలో ప్రతి దాంట్లో కూడా సహాయం దాంట్లో అంటే ఫస్ట్ డాలర్స్ గ్రూప్ ఉంటుంది. సో దానికనేసి ఈరోజు డాలర్స్ చారిటబుల్ ట్రస్ట్ ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఇక్కడ ఆర్గనైజ్ జరుగుతుంది. సో ఇంత పెద్ద ప్రోగ్రామ్కి తిరుపతి సంబంధించిన ఇంపాక్ట్ సభ్యులు శ్రీధర్ సార్ కావచ్చు, రత్నాకర్ గారు కావచ్చు, నడ్డి నారాయణ గారు కావచ్చు, మునికృష్ణ గారు కావచ్చు, ముని ముని మునిలక్ష్మి మేడం కావచ్చు, బేగం గారు కావచ్చు, ఇతరు అందరూ మొత్తం సమిష్టి కృషితో ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రామ్ను ఇక్కడ చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మరిన్ని కూడా చేస్తాము. ఎందుకంటే మాకు ఒకటే ఆశయం ఏంటంటే భగవంతుడు మాకు ఇచ్చిన అవకాశాన్ని కొంత మేము ప్రజలకు సహాయం చేయాలని చెప్పి వీళ్ళందరూ కూడా వాళ్ళ ప్రొఫెషన్స్లో వాళ్ళు ఉన్నా కూడా ఇవి ఏమి స్వార్థం లేకుండా, ఏవి ఆదాయం ఇన్కమ్ ఏమి చూడకుండా జస్ట్ సోషల్ సర్వీస్ కోసం పది మంది బాగుండాలని చెప్పేసి నేను కోరుకొని వీళ్ళందరూ ప్రజల కోసం ఇంత దూరం శ్రమ దగ్గర దగ్గర టూ టు త్రీ వీక్స్గా దీనికోసం ప్లాన్ చేసి ఇంతమంది మేధావులు తీసుకొని వచ్చి ఇక్కడ చేయటం అనేది చాలా సంతోషం. వీళ్ళకందరూ కూడా ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. వీళ్ళకి వచ్చినటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళందరికీ కూడా నేను మరొకసారి మేధావులకి అందరికీ కూడా నేను ఈరోజు బాలలత మేడం గారు, వేణు కళ్యాణ్ గారు, రేపు జేడి లక్ష్మీనారాయణ గారు, ప్రదీప్ గారు, ఇంకా శ్రీపాదరామ్ గారు, చాలా ఇట్లాంటి మంది మొత్తం ఇరవై నుంచి ఇరవై ఐదు మంది మేధావులు రావటం తిరుపతిలో దాన్ని మాకు సా మాకు డాలర్స్ గ్రూప్ తరఫున మేము చేయటం అనేది ఇంకా కొంచెం మాకు భగవంతుడు ఇచ్చిన అదృష్టంగా భావించి ఇట్లాంటివన్నీ ఇంకా మరిన్ని రాబోయే రోజుల్లో మరిన్ని డాలర్స్ గ్రూప్ తరఫున తిరుపతి యూత్ కోసం, తిరుపతి జిల్లా యూత్ కోసం ఎప్పుడు నేను ముందుంటానని చెప్పి ఈ అవకాశం ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.